శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రహ్లాద చరిత్రలో ఉన్నామండి మనము. ఈ మారు మరలా నీ కొడుకును కొనిపోయి సరి అయిన విద్య నేర్పెదము. ఈ చెండా అమార్కులు అనేటువంటి గురువులు హిరణ్యకశిపునితో చెప్తూ ఉన్నారు, అయ్యా మళ్ళీ తీసుకెళ్తాం, మళ్ళీ చక్కగా విద్య నేర్పిస్తాం. నిపుణతతో కోపము చూపింతుము, విననిచో దండింతుము. ప్రభు మమ్ము బాగుగా అర్థము చేసుకొనుము, కోపింపకుము అంటున్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, కోపింపకుము అన్న మాట బాలుని గూర్చి కాదు, బాలుని గూర్చి కాదుట, మరి తమ్ము గూర్చి, వాళ్ళ గురించండి. అయ్యా మా మీద కోపింపవాకని, కావలసినచో బాలుని దండింతుము అనుచున్నారు. తాము మాత్రము పెద్దవారైనను దండనకు భయపడి గడగడలాడుచున్నారు. పిల్లవాడినేమో దండిస్తాం కావాలంటే అంటున్నారండి. వాళ్ళు మటుకు భయపడుతున్నారు, ఓ అమ్మో మమ్మల్ని దండిస్తారేమో అని భయపడుతున్నారు. మరి పిల్లవాడండి, పిల్లవాడికి భయపడ్డా వాళ్ళు చూడండి వాళ్ళ ఆలోచన. ఇట్లు అనేక విధములుగా నిపుణముగా పలికి పురోహితుడు మెల్లగా ప్రభు సన్నిధి నుండి తప్పించుకొని పిల్లవానిని తోడుకొని బయటపడెను. మెల్లగా ప్రహ్లాదునకు అతడు బోధించవలసిన మార్గమును బోధించెను. ధర్మము, అర్థము, కామము అనువాని స్వరూపమును గూర్చి మరల మరల వివరించెను. చాలా తెలివిగా మనస్సునకు నాటునట్లు బోధించెను. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ధర్మము, అర్థము, కామము అనగా తాను చేయవలసిన కర్తవ్యము, దాని వలన కలుగు ప్రయోజనము, దాని వలన కలుగు సుఖము, ఇవి శాస్త్రముల యందు విస్తారముగా వివరింపబడినవి. తన జీవితమును తాను చక్కబెట్టుకొను స్వతంత్ర ప్రయత్నము లేని వారిని సమర్థులను చేయుట కొరకై ఈ మూడును ఉపదేశింపబడును. కానీ అంతటితో ఆగని మరి ఒక సత్యము కలదు. ఇంకో సత్యం ఉందట. ఏంటండి అది? ఒకడు తన వృత్తి ధర్మమును కాపాడుకొనుటకై అధికారుల దగ్గర ఎట్లు మెలగవలెనో నేర్చుకొనుటలో జీవితాంతము వరకు యత్నించును. ఆ ప్రయత్నము వలన తాను పొందవలసిన లాభములను లెక్క పెట్టుకొనును. ఏదో అధికారి దగ్గర మెప్పు పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో ఏం చేస్తాం? తాను పొందవలసిన లాభాల్ని లెక్క పెట్టుకుంటుంటాడు. అయినను ఎప్పటికప్పుడు తన లెక్కలు తప్పుచుండును. అధికారులు తన్ను అనాదరించి సాటివానిని ఆదరించినప్పుడు కోపతాపములు దిగులు కలుగుచుండును. తానాశించిన స్వలాభము కూడా లెక్కలు తప్పుచుండును. ఈ విధముగా లౌకిక ప్రజ్ఞ కలవాడు త్రివర్గములను పాటించి కూడా దెబ్బతినును. లౌకికముపై నమ్మకము లేని ప్రజ్ఞావంతుడు కూడా తన కర్తవ్యమును ఆచరించును గాని రావలసిన దానికి లెక్కలు పట్టుకొనడు.
తనకు ఉద్యోగం ఎవరిచ్చిరి? పై అధికారులని రాక్షస బుద్ధి గలవాని నమ్మకము. ఎవరిని ఉద్యోగం ఎవరిచ్చారండి? పై అధికారి అని రాక్షస బుద్ధి వాళ్ళ నమ్మకం అటండి. వారి మన్నన కొరకై పాటుపడుటతో జీవితము తెల్లవారును. రాక్షస బుద్ధి లేని వానికి ఉద్యోగము ఇచ్చినది అధికారి హృదయమున మంచితరమను రూపమున వసించుచున్న అంతర్యామియే. రాక్షస బుద్ధి లేని వాడికి ఎట్లా ఉంటుందండి? ఎవరిచ్చారు ఉద్యోగం అంటే వాడు ఏం చెబుతాడు? అధికారి హృదయంలో ఉన్న మంచితనము అనేటువంటి రూపంలో నివసిస్తున్నటువంటి అంతర్యామి, అదిగో ఆయన ఇచ్చారండి ఉద్యోగం. అంతేకాని అధికారి అను వ్యక్తి కాదు. అతడు అధికారికి నమస్కారము చేసినచో అంతర్యామి భావనతో చేయును. Prahaladu గురువులకు తండ్రికిని అట్లే నమస్కారము చేయును. అసురబుద్ధి కలవాడు చేయు నమస్కారము తన పొట్టకే కాని అధికారికి కాదు. అసురబుద్ధి కలవాడు చేసేటువంటి నమస్కారం ఎవరికండి? తన పొట్టకి, అధికారికి కాదు. లౌకికులకు ధర్మార్థ కామములే జీవితము. Prahaladu ని వంటి వారికి ఈ త్రివర్గములలోని అంతర్యామియే జీవితము. ఏమండి, లౌకికులకి Prahaladu ని వంటి వాడికి తేడా ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఇవి చతుర్విధములు పురుషార్థములు అన్నారు కదండి. అందులో ఈ మొదటి మూడింటిని త్రివర్గములు అంటున్నారు. అంటే ధర్మము, అర్థము, కామము. బాగుంది. లౌకికులకేమో ఈ ధర్మార్థ కామములే జీవితము. అయితే Prahaladu ని వంటి వారికి ఈ త్రివర్గములలోని అంతర్యామియే జీవితము. ఈ మూడిట్లో ఉన్న bhagavanthudu వాళ్లే జీవితం అండి. ఎవడికి ఏనాడు ఏ బుద్ధి పుట్టునో, ఏ పని చేయునో, ఏ ఫలితమును పొందునో అనునది ఎవరి చేతిలో ఉన్నది కాదనియు అంతర్యామి యొక్క క్రీడ అనియు అతనికి తెలియును. ఇది నాలుగవది అనబడు మోక్షము. దాని యందు స్థిరబుద్ధి కలవానికి గురువులు మొదటి మూడును నేర్పచూచుచున్నారు. పరమార్థము అంటినవానికి అందలి ప్రయోజనముల పైకి మనస్సు పోదు. పరమార్థం అంటిన వాళ్ళకి అందలి ప్రయోజనాలపై మనస్సు పోదండి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఇస్తున్నారు మాస్టర్. రోగిని రక్షించుటకై విమానమున కొనిపోబడుతున్న వైద్యుడు, ఒక రోగండి, ఆ రోగిని రక్షించాలి, అందువల్ల గబగబా విమానంలో తీసుకొని వెళ్ళి అతన్ని హాస్పిటల్లో చేర్పించాలి అనుకుందాం. ఉదాహరణకి ఏదో ఊరు తీసుకెళ్ళి అతన్ని హాస్పిటల్లో చేర్పించాలి, అందువల్ల విమానంలో తీసుకెళ్తున్నారు. రోగిని రక్షించుటకై విమానమున కొనిపోబడుతున్న వైద్యుడు విమానయానమును చూచి మురిసిపోవునా? ఆ విమానంలో ఆ వైద్యుడు తీసుకెళ్తున్నాడు. ఈ విమానం ఎక్కాను నేను, ఎంత గొప్పగా ఉంది ఈ విమానము, అంత గొప్ప విమానంలో నేను ఎక్కాను అని మురిసిపోతాడండి ఆ సమయంలో? కాదు, మురిసిపోడు. అట్లే మోక్షమునందున్న Prahaladu నకు ధర్మార్థ కామముల యందు సిద్ధి ఉన్నది గాని ప్రయోజనము లేదు. వాటి వల్ల ఆయనకే ప్రయోజనం లేదు, సిద్ధి ఉంది.
త్రివర్గమును గూర్చి నేర్పిన వెనుక Prahaladu నకు గురువులు సామము, దానము, భేదము, దండము అనువాని స్వరూపములను నేర్పిరి. అతడు వినయ విధేయతలతో నేర్చుకొనుచుండుటచే రాజనీతిలో నిపుణుడయ్యడని తలచిరి. వానిని మరలా రాజాస్థానమునకు కొనివచ్చిరి. ఈ మారు సూటిగా తండ్రి దగ్గరకు కొనిపోలేదు. Prahaladu ని తల్లిని దర్శించుకొని ఆమెకు అన్నియు వివరించిరి. ఆమె కుర్రవాణిని చక్కగా అలంకరించి తండ్రి దగ్గరకు కొనిపోయెను. పాపం తల్లి పిల్లవాడిని చక్కగా జాగ్రత్తగా అలంకరించి తండ్రి దగ్గరికి తీసుకెళ్తోందండి. ఈ లోపున గురువులు దారిలో Prahaladu ని ఇట్లు బ్రతిమాలు కొనిరి. నాయన, మేము చెప్పిన పాఠములను మాత్రము మార్చి చెప్పకుము. ఈ త్రివర్గములను గూర్చి నీకు మేము వివరించినంతగా ఎవ్వరును ఏ శిష్యునకు వివరింపలేదు. వానిని తప్పింపకుము. ప్రభు సన్నిధిలో మేము చెప్పినట్లు తప్ప నీ ఇష్టము వచ్చినట్లు చెప్పకుము. ముఖ్యముగా అంతర్యామి అంటివే. చూడండి, అంతర్యామి అంటే అంతటా నిండి ఉన్న bhagavanthudu కదండి. వాళ్ళు అంటున్నారు గురువులు, ముఖ్యంగా అంతర్యామి అన్నావే, వాడు మనకు విరోధి. తండ్రి దగ్గర ఆ విష్ణుమూర్తిని గూర్చిన పంచాంగము విప్పకుము అని ఎంతో బుజ్జగించి పలికిరి. Prahaladu ఆస్థాన భవనమున నడుచుచునే విష్ణు ధ్యానమున వడలు మరచి మత్తెక్కి ఉండెను. ఆ విష్ణు ధ్యానంలో వడలు మరచి మత్తెక్కి ఉన్నట్టండి Prahaladu. చతుర్ముఖుడు కూడా తన్ను గూర్చి తనకు గుర్తున్నవాడే. Prahaladu నకు అట్టి గుర్తు లేదు. బ్రహ్మగారికి కూడా తన గురించి తనకు గుర్తుందటండి, కానీ Prahaladu కి తన గురించి తనకు గుర్తు లేదుట. ఎందుకని? విష్ణువే, ఆయన స్థానంలో కూడా ఉన్నది విష్ణువే. హరిభక్తియే మానవుని ఆకారముగా నడుచుచున్నట్లుండెను. ఎంత బ్రహ్మాండమైన మాట చూడండి. హరిభక్తే మానవాకారంలో నడుస్తున్నట్టుగా ఉందటండి. అంటే హరిభక్తి మానవాకారం దాలిస్తే ఎట్లా ఉంటుంది అంటే కనుక అదిగో Prahaladu ఉన్నట్టు ఉంటుంది. తల్లి గర్భమున ప్రవేశించినప్పటి నుండి అతనికి అదే లక్షణము అబ్బెను. ఈ సమస్త ప్రపంచము భగవంతుని అంతర్యామిత్వములోనిదే అని తప్ప అతడు మరి ఒకటి ఎరుగడు. వినయము, కరుణ, బుద్ధిబలము, వివేకము మున్నగు లక్షణములతో కూడిన ఆ బాలుని మెల్లగా భుజము పట్టుకొని గురువుగారు తండ్రి దగ్గర నెట్టుచు మ్రొక్కుమనెను. తండ్రి దగ్గరికి నెడుతూ అయ్యా నమస్కారం చేయి, మ్రొక్కుమనెను, తండ్రికి నమస్కారం చేయమని అన్నారు. గురువును ప్రభువుతో ఇట్లనెను. గురువుగారు కూడా ప్రభువుతో ఇట్లా అంటున్నారు, ప్రభు, ఈ మారు బాలుని చక్కగా శిక్షించితిమి. ఇతర మార్గములు మాని ఇతడు నీతి కుశలుడైనాడు. వీని విద్యా బలమును పరీక్షించుకొనుము అన్నారండి.
అప్పుడు ఇట్లు గురువులు పలుకుచుండగా తనకు నమస్కరించి నిలబడిన కుమారుని ఆశీర్వదించి చేయి జాచి దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని తొడలపై కూర్చుండబెట్టుకొనెను. గడ్డము పట్టుకొని ముద్దు పెట్టుకొని ఆనంద బాష్పములతో అతని వంక చూసెను. చూచి ప్రేమపూరితములైన పలుకులతో ఇట్లనెను. తండ్రి గారు Prahaladu నితో అంటూ ఉన్నారండి, ఇంతకాలము నీవు నన్ను విడిచి ఎట్లుంటివి? ఆశ్చర్యముగా ఉన్నది. గురువులు నిన్ను చక్కగా శోధించి తెలియదగిన రహస్యములు ఏమేమి చెప్పిరో వినగోరుచున్నాను. నీవు చదివిన విద్యల సారము గ్రహించునట్లుగా ఒక్క పద్యమును చదువుము. <laughs> hiranyakasipudu అన్నాడండి, ఏదయ్యా నా చెవులు తుప్పొదిలేటట్లు చక్కటి పద్యం ఒకటి చెప్పు, నువ్వు చదివిన విద్యల సారం వచ్చేటట్టుగా చెప్పు అని అంటూ ఉన్నాడు. దాని అర్థము తాత్పర్యము వివరింపుము అని ఇంకా అంటున్నాడండి. నాకింతవరకు ఒక్కటే దిగులు, నీతో చదివిన ఈ రాక్షసుల బిడ్డలు అన్నీ నేర్చి వివరింపకలిగి ఉన్నారు, నిన్ను మెచ్చరు. గ్రంథార్థములయందు వారందరూ చాలా సమర్థులైనారు. నీవెప్పుడు నీతి కోవిదుడవో అగుదువా అని మిక్కిలి కోరికతో ఎదురు చూచుచున్నాను. అంటే చూడండి, అప్పుడు Prahaladu తండ్రితో అంటున్నాడండి, ఎంత బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడండి చూడండి. అసలు చక్కగా సారమంతా చెప్తూ ఉన్నాడండి Prahaladu. శ్రద్ధగా విందాం. అయ్యా, గురువులు నన్ను బాగానే చదివించారు, ధర్మార్థ కామముల రహస్యములు నేర్పిరి, ఇంకను బహుశాస్త్రములు అభ్యసింపచేసిరి. ఇన్ని చదువులలో గల సారాంశమును నేను చదివి తిని. ఈ చదువులన్నింటిలో సారాంశమేదో అది చదివానయ్యా అంటున్నాడు Prahaladu డండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, శాస్త్రములన్నీ ప్రయోజనాపేక్షలో మాటుపడి ఉండును. ధాన్యము పొట్టులో బియ్యము దాగి ఉన్నట్లు శాస్త్రములలో పరమార్థము దాగి ఉండును. శాస్త్రములలో పరమార్థం ఉంటుందండి. ఎట్లా ఉంటుంది? ధాన్యం పొట్టులో పైన పొట్టు ఉంటుందిగా, కానీ లోపల బియ్యం ఉంటుందిగా. అది లోపల దాగి ఎలా అయితే ఆ బియ్యం ఉన్నదో ఈ శాస్త్రములలో పరమార్థము దాగి ఉండును. దంపి పొట్టును తొలగించి బియ్యమును స్వీకరించినట్లు ప్రతి శాస్త్రమును కప్పి ఉన్న అజ్ఞానమును తొలగించి బుద్ధిమంతుడు పరమార్థమును స్వీకరింపవలెను. లేనిచో పాండిత్యము, ప్రయోజనము, లాభనష్టములు అనునవి జీవితముగా పరిణమించి కాలము వ్యర్థమైపోవును. ఏమంటే శాస్త్రాల్లో పాండిత్యం గ్రహించకపోతే ఏమవుతుంది? శాస్త్రాల్లో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి ఆ సారాంశం గ్రహించకపోతే ఏమవుతుందండి? పరమార్థం గ్రహించకపోతే ఏమవుతుంది? ఆ పాండిత్యం వల్ల, శాస్త్రములు చదువుకున్న పాండిత్యం వల్ల ప్రయోజనము ఏమైతుంది? లాభ నష్టములు అనునవే జీవితంగా పరిణమిస్తాయి. కాలము వ్యర్థమైపోతుంది. ఏ శాస్త్రమునకైనను పరమార్థము సుఖము, అది ఏ చదువులలో మర్మము. సుఖపడుట చేతకాక సుఖమునకై యత్నించి కష్టపడువాడు వెర్రివాడు. చూడండి, చాలా గొప్ప మాటలండి ఇక్కడ మాస్టర్ చెప్తోంది. సుఖపడటం చేత కాదు కొంతమందికి, సుఖానికై ప్రయత్నిస్తూ ఉంటారు కానీ కష్టపడుతూ ఉంటారు. సుఖానికై ప్రయత్నించి కష్టపడేటువంటి వాడు వెర్రివాడు అన్నారు మాస్టారు. తిన్నగా గమనించుకున్నచో సుఖమనగా అనుభవమే గాని అభిప్రాయము కాదు. ఈ అనుభవమునే తెలిసిన వారుని భగవంతుడందురు. ఈ అనుభవాన్ని తెలిసిన వాళ్ళని bhagavanthudu అని అంటారు అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున Prahaladu ను ఆ తండ్రి గారితో చెప్పినటువంటి ఆ ముఖ్యమైనటువంటి విషయాలు, ఆ భక్తి, అది రేపటి రోజున చెప్పుకుందాము అని తెలియచేస్తూ ఉన్నాను. ఇంకో విషయం కూడా చెప్తూ ఉన్నానండి. రేపటి రోజు ఆఖరి ఎపిసోడ్ అండి. అంటే మనము పరిపూర్ణము చేసుకోబోయేటువంటి ఎపిసోడు. 16 వాల్యూమ్స్ చక్కగా మాస్టారు మనల్ని నడిపించారండి. ఏ ఒక్కరోజు కూడా మిస్ కాకుండా 16 వాల్యూమ్స్ చక్కగా చెప్పుకున్నాము. చివర రేపటి రోజు ఆ పూర్తి చేసుకునేటువంటి ఆ పూర్ణాహుతి ఎపిసోడు రేపు చేసుకుంటామండి, మనం రేపు చెప్పుకుంటాము అని తెలియచేస్తూ రేపు Prahaladu ని ఆ భక్తి తత్వాన్ని చక్కగా చెప్పుకుందామని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.